అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ వ్యవహారాల ప్రక్షాళన ప్రారంభించారు. ఒక రకంగా వైసీపీ ఓడిపోవడానికి కారణాలు ఏమిటి అనేది ఆయన బయటకు చెప్పనప్పటికీ ఇంటర్నల్గా లోపల కారణాలు అయితే తెలుసుకుంటున్నారు, అన్వేషిస్తున్నారు. యాక్చువల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నది కేవలం social media and Sakshi media, main stream media ప్రచారాలనే, గ్రౌండ్ లెవెల్లో సంక్షేమ పథకాలనే. ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చాము, దాన్ని మీరు డబ్బు కొట్టండి, ఆహా డబ్బులు ఇస్తున్నాము డబ్బు కొట్టండి, ఈ రెండు చాలు మనల్ని గెలిపిస్తాయి అనేటట్టే రాజకీయం చేశారు. సో అది చాలా బెడిసికొట్టింది, చాలా దారుణంగా బెడిసికొట్టింది. కేవలం డబ్బులు ఇచ్చినంత మాత్రాన ప్రజలు ఓట్లు వేయరు అని అర్థమైంది. అది నిజం కూడా. చాలా సందర్భాల్లో నేను చెప్పా, ఏ ప్రభుత్వము కూడా శాశ్వతం కాదు. సంక్షేమ పథకాలు మీరు ఒక్కొక్కరికి నెలకి ఇరవై వేలు ఇచ్చినా ప్రతి కుటుంబానికి వాళ్ళు ఓట్లు వేయరు. వాళ్ళు వేయాలనుకుంటే వేస్తారు, లేకపోతే వేయరు. వాళ్ళు కేవలం డబ్బులే కాదు కావాల్సింది, అనేకం కావాలి, అనేక కోరికలు ఉంటాయి, అనేక ఆలోచనలు ఉంటాయి. సరే, ఇప్పుడు వాటిని పసిగట్టడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది. ఆ పార్టీ ఫెయిల్ అవ్వడానికి ప్రధాన కారణం ఆ పార్టీని బ్యాక్ ఎండ్ నడిపించిన ఐప్యాక్. ఐప్యాక్ నుంచి వచ్చిన రిపోర్ట్లు బెడిసికొట్టాయి, జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుదోవ పట్టించాయి. గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న వాస్తవాలు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్లకుండా చేశాయి. ఆ ఐప్యాక్ మరి వాళ్ళకి ప్యాకేజీ తక్కువ ఇచ్చారో లేదంటే ఇంకేమైందో తెలియదు కానీ గ్రౌండ్ లెవెల్లో కొత్త వాళ్ళని కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకున్నారు తక్కువ శాలరీస్ ఇచ్చి. వాళ్ళేమో ఆ నాయకులకి అమ్ముడుపోయి తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి నాయకుల దగ్గర ఏవో చిల్లర తీసుకుంటా చిల్లరకు అలవాటు పడి రిపోర్ట్లు తప్పు ఇచ్చారు. పోనీ పార్టీలో ఉన్నత స్థాయిలో ఉన్న ఐప్యాక్ వాళ్ళేమో ఇంటర్నల్ రిపోర్ట్స్ అన్నీ బయట వేరే వేరే పార్టీల క్యాండిడేట్లకు అమ్మేసుకున్నారు. చాలా దారుణాలు జరిగాయి ఐప్యాక్లో. సో అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆఫ్టర్ రిజల్ట్స్ తెలిసాయి, ఎన్నికల ఫలితాలు అయిపోయిన తర్వాత తెలిసాయి. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఐప్యాక్ రిపోర్ట్నే నమ్ముకోలే. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒక టీమును నడిపించారు రాష్ట్ర వ్యాప్తంగా, ఆయన రిపోర్టులు నమ్ముకున్నారు, అలాగే ఇంటెలిజెన్స్ రిపోర్టులు నమ్ముకున్నారు, ఇలా రకరకాల రిపోర్ట్స్ నమ్ముకున్నారు. కానీ ఏది కూడా ఆయనకు సవ్యంగా రిప్ అసలైన ఒరిజినల్ రిపోర్ట్ ఇవ్వాల. దాంతో దెబ్బతినేశారు. అంచనా ప్రజల్లో వ్యతిరేకతను అంచనా వేయలే అంచనా వేయలేకపోయారు. పోనీ పార్టీ సోషల్ మీడియా ఏమైనా యాక్టివ్గా చురుగ్గా పనిచేసిందా అంటే పనిచేసింది, చురుగ్గానే పనిచేసింది, యాక్టివ్గానే పనిచేసింది. కానీ ప్రజల మీద ప్రభావం చూపించలేకపోయింది, ప్రజల్లో అనుకూలత పెంచలేకపోయింది. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత పెరుగుతున్నా కనిపెట్టలేకపోయింది. సో బలమైన కంటెంట్ లేదు. దాంతో ఈ Sajjala రామ్ Sajjala రామకృష్ణారెడ్డి గారు కుమారుడు భార్గవరెడ్డి గారి పాత్ర కూడా కొంత ఫెయిల్ అయింది. Y S R Congress party social media wing అధ్యక్షుడు ఆయనే, సోషల్ మీడియాకి ఆయనే మొత్తం కర్త కర్మక్రియ భార్గవరెడ్డి గారు. సో ఆయన కూడా ఫెయిల్ అయ్యారేమో అని ఆయన మీద కూడా కొన్ని విమర్శలు వచ్చాయి. ఈవెన్ వైసీపీలో వాళ్ళే కొంతమంది విమర్శించారు. దాంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేస్తున్నారు, పార్టీలో అంతర్గతంగా కొన్ని మార్పులు చేస్తున్నారు. అందులో మొదటిది వైసీపీ సోషల్ మీడియాను కంప్లీట్గా మార్చడం, సోషల్ మీడియాను కంప్లీట్గా ప్రక్షాళన చేయాలని నిర్ణయించుకున్నారు. యాక్చువల్లీ సోషల్ మీడియా ఫస్ట్ ఏమో విజయసాయిరెడ్డి గారి చేతుల్లో ఉండేది, ఆ తర్వాత సజ్జల భార్గవరెడ్డి గారి చేతుల్లోకి వెళ్ళింది. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ కాదు, మరో కొత్త వాళ్ళకి ఎవరికైనా అప్పగించాలి అని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. అది చర్చలు జరుగుతున్నాయి. అలాగే ఐప్యాక్ని ఇంకా తీసుకురాకూడదు, ఐప్యాక్ని ఇంకా ఎంకరేజ్ చేయకూడదు అనే ఒక ఆలోచనలో ఉన్నారు. ఐప్యాక్లోనే కొంతమంది వ్యక్తిగతంగా ప్రతిభావంతులు ఉన్నారు, ఐప్యాక్లో పనిచేసే సిబ్బంది కొంతమంది ప్రతిభావంతులు ఉన్నారు. వాళ్ళని మాత్రం పార్టీకి ఉంచుకొని, పార్టీకి అనుబంధంగా ఉంచుకొని, పార్టీకి పనిచేసేలా ఉంచుకొని మిగిలిన వాళ్ళని పంపించేయాలి, ఐప్యాక్ని పంపించేయాలి అనే ఆలోచనలో కూడా ఉన్నారంట. ప్లస్ తన మీడియా, తన పబ్లిక్ రిలేషన్స్, పిఆర్ఓ సెక్షను ఇదంతా కూడా ప్రక్షాళన చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన. ఈ మేరకు ఆయన బెంగళూరులో, ఇప్పుడు ఆయన తాడేపల్లి వచ్చి మళ్ళీ బెంగళూరు బెంగళూరు వెళ్తున్నారు కదా, తాడేపల్లిలో ఉన్నప్పుడు జనాలను కలుస్తున్నారు కదా, బెంగళూరులో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసే పని ఇదే. ఆయన ఏమి ఖాళీగా ఉండరు బెంగళూరులో. వచ్చే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం చేయాలి, పార్టీని ఎలా నడిపించాలి, ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, దీన్నే ఆలోచిస్తారు. పార్టీ ఎక్కడ దెబ్బతిన్నది, దాన్ని మళ్ళీ పునర్నిర్మించాలంటే ఏం చేయాలి, ఏ ఏ వింగ్ని మార్చాలి, ఇవన్నీ కూడా ఆయనకు ఆయన ఆలోచిస్తారు. కొంతమంది సలహాలు తీసుకుంటున్నారు. సో అందుకే దానిలో మొదట జగన్మోహన్ రెడ్డి గారు చేయబోయేది సోషల్ మీడియా అండ్ ఆ Y C P public relations plus media వ్యవస్థ మొత్తాన్ని మార్చడం. ఆ తర్వాత మిగిలిన వాటి జోలికి వెళ్తారు. ఆ తర్వాత జిల్లాల వారీగా పార్టీ రివ్యూస్ చేస్తారు. జిల్లా అధ్యక్షులను మార్చడమా, లేదా జిల్లా పరిశీలకులు ఉన్నారు కదా కన్వీనర్లు, వాళ్ళని మార్చడమా, అలాగే రీజనల్ కోఆర్డినేటర్స్ని మార్చడమా, ఇది ఆలోచిస్తారు. వీటి మీద కూడా రివ్యూలు ఉంటాయి, సమీక్షలు ఉంటాయి, నివేదికలు ఉంటాయి. ఆల్రెడీ రిపోర్ట్స్ తెప్పించుకున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక పెద్ద మార్పునకు శ్రీకారం చుట్టారు. మేబీ అది ఎంతవరకు పనిచేస్తుందనేది చూద్దాం. Thank you.